అటు చూడకు జాబిలి వైపు కరుగుతుంది చుక్కలుగా, చలి చీకటి చీరలోనే సొగసంతా దాచుకో. అటు వెళ్ళకు దిక్కుల వైపు కలుస్తాయి ఒక్కటిగా, నా గుప్పెడు గుండెలోనే జగమంతా ఏలుకో. నా హృదయం టూలెట్ కాదు, మన జంటకు డ్యూయెట్ లేదు, ఆ మాటే వినను మాట పడను ఊరుకోను. నీకోసం జీవితమంతా వేచాను సందెలలో, నీకోసం యౌవనమంతా. చంద్రమోహన్ గారు హీరోగా నటించిన చాలా సినిమాల్లో ఇదొక సూపర్ డూపర్ హిట్ అండి. అప్పట్లోని రాధిక యాక్షన్ అయితే ఎంత బాగుంటుందో, అల్లరి పిల్లన్నమాట ఇందులోని ఆమె చాలా చాలా బాగుంటుందండి. అండ్ చంద్రమోహన్ గారు ఎంత హ్యాండ్సమ్గా ఉంటారో, అండ్ అలీ గారు అయితే చిన్న బాబు భలే ఉంటాడండి. అమ్మాయి వేషం వేసుకొని భలే ఇమిటేట్ చేస్తూ ఉంటాడు. సినిమా పేరైతే గుర్తులేదు కానీ నాకు చాలా చాలా ఇష్టం అండి. ఇందులో పాటలు అన్నీ కూడా బాగుంటాయి, చాలా బాగుంటాయండి. వేసవికాలంలో అప్పుడప్పుడు ఇలా వర్షం పడింది అనుకోండి, ఎంత హాయిగా ఉంటుందో. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏమాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వారు జున్ను పాలు తీసుకొచ్చారండి. మా పాపకి జున్ను అన్న, హల్వా అన్న, అండ్ గోధుమ నూక ప్రసాదం అన్న, బూందీ అన్న చాలా చాలా ఇష్టము. సో తను ఢిల్లీ వెళ్ళేది ఇంట్లోని కొన్ని ఇష్టమైనవన్నీ కూడా, అండ్ బొబ్బట్లు అండి, నేతి బొబ్బట్లు అంటే మరీ ఇష్టము. పూతరేకులు ఇష్టమే కానీ మా ఊళ్ళో కంటే కూడా ఆత్రేయపురం నుండి వచ్చేవి మాకు ఎక్కువ నచ్చుతాయండి. సో ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే తప్పకుండా తెప్పించుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు. అండ్ మనకి కూడా మల్లె మొగ్గలు స్టార్ట్ అయ్యాయండి. ఇంట్లో పూసేవి రెండు మొగ్గలైనా సరే ఇల్లంతా కూడా ఆ స్మెల్ వస్తుంది. నాకు మల్లె మొగ్గలంత ఇష్టం ఇంకేదీ లేదండి. పువ్వులన్నింటిలో కూడా నాకు మల్లె మొగ్గలే చాలా చాలా ఇష్టము. అండ్ ఇక్కడికి టిఫిన్ సెక్షను అండ్ వంట సెక్షను ఏదో ఒకటి అవుతూనే ఉంది. పనులన్నీ కూడా వన్ బై వన్ అవుతూనే ఉన్నాయండి. మా పాప ఫ్రైడే బయలుదేరుతుంది కాబట్టి మాకు ప్రతిరోజు కూడా పండగలాగే ఉందండి. హడావిడి హడావిడి అయిపోతుంది. సో అందుకనే కేవలం వంట దగ్గర మాత్రమే, ఎందుకంటే వంట దగ్గర అస్సలు ఖాళీ ఉండట్లేదండి. సో కొంతలో కొంత వీడియో ఏమంటారు ఆటంకం కలగకుండా ఉండటం కోసం ఏదో ఒక విధంగా వీడియో పెట్టాలి అనే సంకల్పం కొద్దీ ఇట్లా వంట దగ్గరే చూపిస్తున్నాను. అండ్ నేను వంట చాలా బాగా చేస్తానండి, పర్వాలేదండి, మా పిల్లలకు నచ్చుద్ది అండ్ ఎవరైనా తిన్నా కూడా బాగానే ఉంటుంది అంటారు. అండ్ హెల్దీ వేలో కూడా చేస్తానండి.
ఇక్కడైతే పెసరట్ల కోసం పెసలు నానబెట్టాను. అండ్ మొలకల కోసం కూడా కొంచెం పెసలు పక్కన పెట్టేసుకున్నాను. అండ్ పలుకుల చట్నీ, అల్లం చట్నీ చేస్తాను కానండి, మా పిల్లలిద్దరికీ కూడా అల్లం చట్నీ కంటే కూడా పలుకుల చట్నీయే బాగా ఇష్టము. అందుకనే పలుకుల్లో అల్లం, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ కూడా పచ్చిగానే ఎక్కువ వేయడానికి ప్రిఫర్ చేస్తాను. అండ్ ఇక్కడ కూడా పెసరట్లో అల్లం బాగానే వేశానండి. అండ్ ప్రతిరోజు 2 పూట్ల కూడా పాలు తోడు పెడుతూనే ఉంటాను. ఎందుకంటే సమ్మర్ కాబట్టి పెరుగు ఎక్కువ ఫెర్మెంట్ అయినా కూడా తినలేం కాబట్టి 2 పూట్ల కూడా తోడు పెడతానండి. కొంచెం బిజీగా ఉండటం వల్ల వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోతున్నానండి. కాకపోతే ఒక 1 వీక్ బ్యాక్ ఒక సిస్టర్ చేసిన మెసేజ్కి నేను చాలా రోజుల నుంచి రిప్లై ఇద్దాం అనుకుంటూనే దాన్ని అలా దాటేస్తూ వచ్చాను. అసలు యాక్చువల్గా వీడియో పెట్టకపోవటం వల్ల ఆ కామెంట్ అయితే మాత్రం నా బ్రెయిన్లో ఉండిపోయిందండి. నిజంగా చాలా నిజమైన కామెంటు. అందరి బ్రెయిన్లో కూడా అది ఉంటుంది. బట్ ఎవరు కూడా సరిగ్గా ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేరు. తను మాత్రం చాలా సూటిగా అడిగారండి. కాకపోతే అది నేను ఎక్కడో మిస్ చేసేసానమాట. తను అడిగింది ఏంటంటే, అక్క మనం చాలా తెలివైన వాళ్ళమే అయినా, చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళమే అయినా, భర్త కంటే కూడా ఎక్కువ చలాకీగా, యాక్టివ్గా, తెలివిగా కనుక ఉన్నట్టయితే వాళ్ళు మనల్ని సింగిల్ చేసేస్తారక్క, అంటే మనల్ని వదిలిపెట్టేస్తారక్క, మనం సింగిల్గా ఉండాలక్క, వాళ్ళు మనల్ని తట్టుకోలేరు, మన తెలివితేటలు అంటే ఈ విధంగా అనిపించింది నాకు ఆ కామెంటు. ఒకవేళ దొరికిందంటే తప్పకుండా నేను ఏదో ఒక రోజు పోస్ట్ అయినా పెడతానండి. చాలా కరెక్ట్గా అడిగారండి. యాక్చువల్గా మీనింగ్ అయితే ఇదే వస్తుందన్నమాట. ఈ డౌట్ ప్రతి ఒక్కరిలో ఉంటుందండి. అండ్ ఇది పక్కా నిజం. అందరి విషయంలో కాదండి, కొందరి విషయంలో మాత్రం చాలా చాలా ఏమంటారు నిఖార్సైన నిజమండి. భార్య గుణవతి శత్రు అని యండమూరి వీరేంద్రనాథ్ గారి నావల్ ఉంటుందండి. నేను ఎప్పుడూ చదవలేదు అది. కానీ నాకు ఆ వర్డ్ చాలా చాలా ఇష్టమండి, భార్య గుణవతి శత్రు అని. అండ్ ఇంకా చాలా ఉంటాయి దాంట్లోని. ఇది కూడా నిజమేనండి. మరేంటో చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణమో, లేకపోతే అందరిళ్లలోనూ ఇదే విధంగా జరుగుతుంది కాబట్టో, లేకపోతే ఫస్ట్ నుండి కూడా చూసిన ట్రెడిషన్లో ఆడపిల్లలు తెలివైన వాళ్ళైనా సరే, లేకపోతే భర్త కంటే కొంచెం ఏమంటారు ఆర్థికంగా కానీ, సోషల్గా కానీ, ఏదైనా డెసిషన్ మేకింగ్లో కానీ కొంచెం ముందుగా ఉన్నారనుకోండి, చాలామంది తట్టుకోలేరు. బట్ తట్టుకునే హస్బెండ్స్ అంటే మంచి భర్తలు వచ్చిన భార్యలు మాత్రం చాలా చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే కుటుంబాన్ని నడపాలి అంటే భార్యాభర్త ఇద్దరూ ఉండాలండి. ఇద్దరికీ ఈక్వల్గా శక్తి ఉండాలి. అది ఎంతమందికి అర్థమవుతుందో, అట్లీస్ట్ ఇప్పటి జనరేషన్కైనా సరే అది తెలిసిందనుకోండి, వాళ్ళ సంసారం చాలా చాలా బాగుంటుందండి.
వాళ్ళకి తెలియాలి అంటే మన ఇళ్ళల్లో మనం ఆ విధంగా నడుచుకోవాలి. మనల్ని చూసే మన పిల్లలు రేపు పొద్దున్న వాళ్ళ లైఫ్లో సెటిల్ అవ్వటానికి ట్రై చేస్తారు. లేదనుకోండి, ఇదే నానుడిలో వెళ్ళిందనుకోండి, మీరు ఎక్కువ మేము తక్కువ, మా మాట మీరు వినాలి, మేము చెప్పినట్లు మీరు చెయ్యాలి, మాదే డామినేషను, మేము బయటికి వెళ్తాం, మీరు ఇంట్లో ఉండండి, వాళ్ళు అక్కడ ఉండండి ఇక్కడ ఉండండి, ఆంక్షలు విధిస్తూ అన్నిటికీ ఏదో చీటికి మాటికి ఏదో అనుకుంటూ చులకనగా చూస్తూ, ఈ ట్రెండ్ ఇదో దరిద్రమైన ట్రెండ్ అండి. నిజంగా చెప్తున్నాను, నాకు ఎంత చిరాకు ఇప్పటికి కూడా. కొంతమంది చిన్న పిల్లడండి, మా ఇంటి పక్కన చిన్న బాబు, వాళ్ళ మమ్మీ బోరింగ్ కొడుతుంది వెళ్ళరా హెల్ప్ చేయంటే నేను ఆడోడిని ఏంటని అడిగాడండి. నాకు ఎంత అంటే పెద్దోళ్ళు ఎవరు ఇంట్లో అంటారు కదా, ఆ మాటను పట్టుకొని అనమాట. నిజంగా అంత చిన్న పిల్లడికి ఆ ఫీలింగ్ రావటం అన్నది నాకు చాలా చాలా కష్టంగా అనిపించింది. తర్వాత వాడికి నచ్చ చెప్పాను అనుకోండి. ఈ పనులు వీళ్ళే చెయ్యాలి, ఈ పనులు వీళ్ళు చేయకూడదు, ఈ పనులు కనుక చేస్తే ఇది ఆడంగి పని అని ఇప్పటికి కూడా అలా చూసేవాళ్ళు ఉన్నారంటే మనం కొంచెం బాధపడాల్సిన విషయమే. అండ్ పనుల్లోనే ఇంత వేరియేషన్ ఉంటే ఇంకా ఆలోచనల్లో కానీ తెలివితేటల్లో కానీ నిర్ణయాల్లో కానీ ఉన్నారంటే ఇంకా వాళ్ళ పరిస్థితి అయితే అసలు చెప్పాల్సిన పని లేదండి. ఇక్కడైతే పెసరట్టుకి నేను పెసలతో పాటు కొంచెం రైస్ కూడా వేసానమాట. సో ఫస్ట్ స్టార్టింగ్ చిన్న దోశ వేసానండి పెసరట్టు, ఆ తర్వాత కొంచెం పెద్దది వేసాను. క్రిస్పీగా కావాలంటే సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు కాల్చొచ్చు, అండ్ నార్మల్గా కావాలంటే ఇలా తీసేయచ్చు. కానీ నేను వేసే పెసరట్టు టేస్ట్ ఎంత బాగుందంటే, అండ్ క్రిస్పీగా వేసింది కూడా మీకు ఆ సౌండ్ కూడా వినిపిస్తుందండి, జాగ్రత్తగా వింటే అంత బాగా వచ్చింది. అండ్ దీంట్లోని మీకు పెసలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నారనుకోండి, మినిమం ఒక ఏమంటారు ఒక 50 గ్రామ్స్ అయినా సరే రైస్ తీసుకోండి, రాత్రంతా నానబెట్టండి. అండ్ గ్రైండ్ చేసేటప్పుడు ఇదిగోండి సౌండ్ వినండి ఎంత బాగా వచ్చిందో, చాలా క్రిస్పీగా వచ్చిందండి దోశ మాత్రం. అండ్ గ్రైండ్ చేసేటప్పుడు ఉల్లిపాయ కూడా నేను వేసానండి, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు, ఒక్క ఉల్లిపాయ అండి, అండ్ కరివేపాకు వేసి మెత్తగా పేస్ట్ చేసేసాను. ఆ తర్వాత ఈ క్యాస్ట్ ఐరన్ తవ్వ ప్రాపర్గా హీట్ ఎక్కాలండి. ఎంత బాగా హీట్ ఎక్కుతుందంటే ఫస్ట్ది కొంచెం చిన్న దోశ వేస్తాము, సెకండ్ది ఓ మాదిరి వేస్తాము, ఇంకా థర్డ్ నుంచి మొత్తం రేకంతా కూడా వేసేసిన ఈవెన్గా మీకు అంటుకోకుండా మాడకుండా మంచి కలర్లో అయితే వస్తుందండి. పెసరట్టు కానీ దోశ కానీ లేకపోతే రవ్వ దోశ కానీ ఇన్స్టెంట్ దోశ కానీ ఏదైనా సరే అంత బాగా వస్తుంది.
వంటగదిలోకి వెళ్ళాము అంటే అక్కడ చేయాల్సినవన్నీ కూడా ఇది అవుతుండగానే బెల్లాన్ని పక్కన తరుముకొని పక్కన ఉంచమని చెప్పానండి మా హెల్పర్కి. అండ్ పాలు ఒకవైపు కలిపేసి పక్కన పెట్టుకున్నాను. అందులో జున్ను పాలులోని ఇలైచి మిరియాలు వేసి పక్కన నానబెట్టి ఉంచానండి, దాని తాలూకా ఇది దిగటం కోసం. అండ్ రెండో వైపు పన్నీర్ కర్రీ కోసం ఇట్లా మసాలా, అంటే నా దగ్గర మసాలా పొడి ఉన్నది కానీ డ్రై మసాలా లేవండి. సో ఉన్న వరకు వేసేసి జీడిపప్పు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్ అంతా కూడా వేసేసి బాగా వేయించేసుకొని టొమాటోస్ కూడా వేసేసి వాటిని చల్లార్చిన తర్వాత దాన్ని మిక్సీ చేసి అప్పుడు మళ్ళీ బటర్లో వేపి పన్నీర్ కర్రీ వండితే వచ్చిందండి టేస్ట్. ఎంత బాగుందో ఏంటి. మనం కనుక పర్ఫెక్ట్గా కొంచెం ఓపిక పడి కొద్దిగా ప్లాన్ చేసుకొని వంట కానీ చేయగలిగితే హోటల్కి అసలు ఎవ్వరూ వెళ్ళరండి. అంటే రెస్ట్ కోసమో లేకపోతే విందు కోసమో ఒకరోజు సరదా కోసమో ఏమో కానీ అంత బాగా వస్తుంది. అండ్ హెల్దీ వే కూడానండి. కాకపోతే బాగా అంటే బాగా ఓపికగా వండాలి ఈ కర్రీని, లేదంటే మాడిపోతుంది అనమాట. అండ్ వేయించడానికి ప్రాపర్ గిన్నె కూడా మీరు ఎంచుకోవాలి. ఎందుకంటే ఫ్రై చేయడం కోసం అయితే ఫ్రై పాన్ కానీ క్యాస్ట్ ఐరన్ కానీ ఇలాంటివి తీసుకోవచ్చు. అట్లా గ్రేవీకి అయితే అల్యూమినియం బాగుంటుంది. అండ్ ఎప్పుడైనా సరే మీరు గ్రేవీలకి స్టీల్ది కానీ పెట్టారనుకోండి, మీ మీదకు తుళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సో దేనికి ఏ గిన్నె తీసుకోవాలన్నది కూడా మనకు కొంచెం అవగాహన ఉండాలండి. అండ్ వంట చేస్తూనే పక్కనున్న గిన్నెలు, టిఫిన్ తిన్నవి ఇవన్నీ కూడా అప్పటికప్పుడు తోమేసాను. ఆ తర్వాత రైస్ నానబెట్టాను, పన్నీర్ కూరకు రెడీ చేశాను, జున్ను వండాను. అండ్ పెసరట్లతో చేసిన తర్వాత కొంచెం పెసలు పక్కన పెట్టేసుకుని వాటిని స్ప్రౌట్స్ కోసం రెడీ చేసుకున్నాను. యాక్చువల్గా టాపిక్ అయితే చెప్దామనే ఉంది కానీ కొంచెం ఇంట్లో అయితే వీలు పడట్లేదండి. పిల్లలిద్దరూ కూడా ఉన్నారు, వాళ్ళు బయలుదేరుతున్నారు. సో ఏమాత్రం టైం దొరికినా కూడా మేము స్పెండ్ చేయాలి, మాట్లాడుకోవాలి, కష్టం సుఖం చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక వయసుకు వచ్చిన తర్వాత మన పిల్లలు మన ఫ్రెండ్స్ లాంటి వాళ్ళండి. నిజంగా చెప్తున్నాను, చిన్నప్పుడు ఎలా ఉన్నా కూడా ఒక ఏజ్కి వచ్చారంటే మాత్రం వాళ్ళకి మనం మన కష్ట సుఖాలు అన్నీ చెప్పాలండి. సుఖాల గురించి వాళ్ళు ఎలానో చూస్తారు కానీ కష్టాన్ని కూడా వాళ్ళకి చెప్పాలి. అలా చెప్పిన రోజే, వాళ్ళకి కష్టం విలువ తెలిసిన రోజే వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎలా వెళ్ళాలి అన్నది డిసైడ్ అవుతారండి. అండ్ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే టైం అయితే రాత్రి 10:30 అవుతున్నది. వాళ్ళిద్దరూ బయట టీవీ చూస్తున్నారు. సో నేను మార్నింగ్ లేచి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అప్లోడ్ చేయడం అంటే చాలా చాలా కష్టం అయిపోతుంది. ఎందుకంటే రేపు ఒక్కరోజు మాకు టైం మిగిలిందండి. కొంచెం హాస్పిటల్కి వెళ్ళి తనకు కావాల్సిన multivitamin tablets, calcium tablets, D vitamin ఇవన్నీ కూడా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తే, అంటే యాంటీబయాటిక్, డోలో కానీ గ్రెనిల్ కానీ ఇవన్నీ కూడా వామిటింగ్కి, మోషన్స్కి, లేకపోతే ఏమంటారు గ్యాస్ట్రిక్కి, వీటికి సంబంధించి ఏ బ్రాండు తీసుకుంటే మంచిది ఇన్ జనరల్గా వెళ్ళి ఒకసారి చెకప్ చేయించుకొని అవన్నీ కూడా రాయించుకున్నాము. రేపు అపోలోకి వెళ్ళి మొత్తం ట్యాబ్లెట్స్ అన్నీ కూడా తీసుకుంటామండి.
మా ఊర్లో ఎలక్షన్ రోజున కాలు మట్టేశారండి. కొంచెం తొక్కిసలాట అది అవటంలో కాలు మట్టేశారు. సో ఆ కాలు ఒకటి పెయిన్గా ఉంది, దానికి కూడా ట్యాబ్లెట్ తెచ్చుకోవాలి. చాలా వర్క్ అవ్వడము, నిలబడి ఉండటము, అండ్ ఎలక్షన్ రోజు 4 గంటలు నిలబడిన తర్వాత కూడా ఓటు దగ్గరకు వచ్చేసరికి త్రొక్కిసలాటలాగా అయిపోతే వెనక్కి వచ్చేసానండి. సో ఈవినింగ్ మళ్ళీ వెళ్ళి ఇంకో 2 గంటలు నిలబడాల్సి వచ్చింది. నా ఓటు అయితే అంత దారుణంగా వేశాను ఈ సంవత్సరం. పన్నీరు జనరల్గా మనకి విశాఖ డైరీ దొరుకుద్ది. మాకైతే ఇక్కడ స్వీట్ ఇండియా ఉంటుందండి. స్వీట్ ఇండియాలో పన్నీరు చాలా టేస్టీగా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. మేమైతే ఎక్కువ పన్నీర్ని స్వీట్ ఇండియా నుండే తెచ్చుకుంటాము. అక్కడ ఫ్రెష్ పన్నీర్ అమ్ముతారనమాట. ఎంత టేస్టీగా ఉందో. ముందు వేయించుకున్నవన్నీ కూడా తీసేసి అందులోనే ఇక్కడ పన్నీర్ వేపేసాను అనమాట. అండ్ దాన్ని పేస్ట్ చేసేసాను. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఎంత బాగా వేపుతామనే దాని మీద అండ్ ఈ పన్నీర్ని ఎంత బాగా వేయిస్తామన్న దాని మీద పన్నీర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా దీనికోసం బటర్ ఫుల్గా యూస్ చేయాలి. అండ్ ఇక్కడ నేను ఒక మిస్టేక్ ఏంటంటే ఇక్కడ స్టీల్ కళాయి పెట్టానండి. స్టీల్ అయితే దీనికి అస్సలు పనికిరాదు. అంటే వేయించేటప్పుడు హీట్ తొందరగా అబ్జార్బ్ చేసుకొని చక్కగా వేగుతుంది, కానీ ఒక్క క్షణం అటు ఇటు చూసారా మొత్తం మాడిపోతుంది. అండ్ గ్రేవీ కోసం వాటర్ వేసేటప్పుడు అయితే పైకి తుళ్ళేసిందండి. సో దీనికోసమైతే మీరు అల్యూమినియం కానీ లేకపోతే నాన్ స్టిక్లో కానీ వండుకుంటే బాగుంటుంది. స్టీల్ అయితే దీనికోసం ప్రిఫర్ చేయకూడదు. కాలు కింద పెట్టుకుంటే బాగా వాపు వచ్చేసి విపరీతమైన పెయిన్ వచ్చేస్తుందండి. సో ఏం చేయాలో తెలియట్లేదు నాకు. ఏది ఎలా ఉన్నా ఒంట్లో కానీ బాగాలేదనుకో అస్సలు నిద్ర పట్టదు. నేను 1కి 2 భూతంలో చూస్తానన్నమాట. అంటే ఏమంటారు, భూతద్దంలో చూస్తానన్నమాట. అమ్మో ఇది ఎక్కువైపోతుందేమో, ఇది ఎందుకు వచ్చింది. మా అన్నే మొత్తం చెకప్ అంతా చేయించుకున్నానండి, అన్నీ సవ్యంగానే ఉన్నాయి. కానీ ఈ కాలు ఇలా అవ్వడం అనేది కొంచెం నాకు భయం అనమాట. రేపు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏదో ఒకటి తెలుస్తుంది. ఎంత వర్క్ అవుతున్నదంటే అదేదో అక్షయ పాత్ర పుష్పక విమానంలో ఎలా అండి ఒకటి తీస్తే నెక్స్ట్ది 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 వస్తూ ఉంటాయి. అలాగే పుష్పక విమానంలో సీట్లు ఒకటి ఒకటి వస్తున్నాయి. అలాగే పనులు కూడా 1 by 1 1 by 1 1 by 1 add అవుతూనే ఉన్నాయండి, చేస్తూనే ఉన్నాము. మధ్యాహ్నం పూట అయితే కాసేపు కంపల్సరీ టీవీ చూస్తున్నా. అండ్ మొక్కల పని అయితే లేదండి, ఎందుకంటే కొంచెం వర్షం పడడం వల్ల మొక్కలన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయి. నా శారీస్ అన్నింటికి కూడా ఫాల్స్ వేయించడం ఇవన్నీ అయిపోయింది. ఆ బ్లౌజులు కట్ చేసుకున్నాను, ఒక 4 కుట్టుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ అసలు మిషన్ వైపు వెళ్ళే పనే అవ్వలేదండి. ఎందుకంటే మా పాప వెళ్ళటం కోసం తన బట్టలు సైజ్ చేయడము, ఏమైనా కుట్లు ఊడిపోయిన ఉన్నా కొత్త ఉన్న వాటికి రీస్టిచ్ చేయడము, చేతులు జాయిన్ చేయడము, తనకు కావాల్సినవి సర్దటము, అండ్ అనవసరమైనవి తీసేసి పనిచేయటము. ఎందుకంటే మళ్ళీ ఆ ఉంచుకున్నా కూడా వేస్టేనండి. చాలా సంవత్సరాల నుంచి అలా ఉండిపోయిన బట్టలు ఇప్పుడు ఢిల్లీ వెళ్ళిన తర్వాత మళ్ళీ తను కొన్ని నెలల వరకు రారు. సో ఇంటి దగ్గర తనకి చాలనివి ఇంకోటి ఇంకోటి మనం మూటకట్టి ఉంచుకునే కంటే కూడా ఎవరికైనా అవసరమైన వాళ్ళకి ఇచ్చేసాం అనుకోండి చాలా మంచిది. అట్లనే పెన్స్, పెన్సిల్స్, కలర్ ఏంటంటే స్కెచెస్ ఇవన్నీ కూడా పనిచేసాము, బట్టలు పనిచేసాము. అంటే ముందు డివైడ్ చేస్తున్నామండి. ఆ తర్వాత ప్యాకింగ్ అంతా అయ్యాక ఇవన్నీ పనిచేస్తాను. పిల్లలు చిన్నప్పుడంతా ఒకలా వెళ్తుంది. అండ్ పిల్లలు ఒక ఏజ్కి వచ్చాక కెరియర్ దగ్గరికి వచ్చేసరికి ఆ బెంగ కానీ భయం కానీ అవన్నీ కూడా వేరే లెవెల్ అండి. ఫస్ట్ అంతా కూడా ఒకలా ఉంటుంది. నిజంగా ఎవరైనా సరే నా ఏజ్ వాళ్ళు ఉన్నా, నా ఏజ్ పిల్లలున్నా, అంటే నా పిల్లలున్న దీంట్లో ఎవరైనా పేరెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి తెలుస్తుంది నా మనసులో ఎంత అంతర్మథనం అనండి, అంతర్యుద్ధం అనండి, లేకపోతే ఇంకోటనండి, భయం అనండి, ఈ ఏంటోనండి విడిచిపెట్టి ఉండలేను. అలా అనేసి ఇంట్లోనూ ఉంచుకోలేము. వాళ్ళ కెరియర్కి ఇది బెస్ట్ టైము. మనకి ఏమో ఎలా ఉంటుందో ఏంటో, ఏం డెసిషన్ తీసుకుంటారో, వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు ఏమవుతారో. అండ్ 23, 24 ఏజ్కి వచ్చేసరికి వాళ్ళు ఎగ్జామ్ అది రాసుకొని నెక్స్ట్ ఏం చేస్తారో, ఆ తర్వాత ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఏంటి, ఎంత ఆలోచించకూడదు మనం, అస్సలు ఇవేవి పట్టించుకోకూడదు, మనము ఎలా జరిగితే అలాగ వెళ్ళని, భగవంతుడే చూసుకుంటాడు, ఇవన్నీ ఓకే. కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ బ్రెయిన్ గేమ్, బ్రెయిన్లో ఏదైతే గేమ్ అవుతుందో దాన్ని అయితే అస్సలు అవాయిడ్ చేయలేకపోతున్నానండి. ఇంక మీతో చెప్పడం నాకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఫేజ్ అంతా కూడా నేను నాతో నేను లేకపోతే నాలో నేను ఫీల్ అయ్యాను అనుకోండి, అది ఇంకొంచెం బరువు అయిపోతుంది. కాకపోతే మీరు అందరూ ఉన్నారు కాబట్టి మీ అందరితో షేర్ చేసుకుంటే, ఆ తర్వాత మీరు కామెంట్స్ పెడుతూ ఉంటే నాకు చాలా ధైర్యంగా అనిపిస్తుందండి. ఆ ఆశతోనే నేను మీకు ఇవన్నీ చెప్తున్నాను అనమాట. అండ్ మన ఫ్యామిలీలోనే రేపు శృతి సిస్టర్ బర్త్డే అన్నారండి. శృతి గారు హ్యాపీ బర్త్డే అమ్మ, many more returns of the day, God bless you తల్లి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరఫున కూడా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా. ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. బాయ్ అండి, have a good day. ఏది ఎలా ఉన్నా ఈ సీజన్ అంతా మాత్రం మాకు మాత్రం కోకిలమ్మ ప్రతిరోజు విష్ చేస్తూనే ఉన్నట్టుంటుందండి. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో ఆ కోకిల గానం వింటే. బాయ్ అండి.